హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా ఈ యొక్క వీడియోని తప్పనిసరిగా చూడాలి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు కొన్ని మీరు తెలుసుకోవాలి. అందుకే మన వీడియోల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిందే, రేపు జనవరి 3వ తేదీ నుంచి దివ్యాంగుల యొక్క పెన్షన్లు వెరిఫికేషన్ మళ్ళీ మొదలు పెడతాం అనేసి చెప్పడం జరుగుతుంది. డాక్టర్లే దివ్యాంగులు ఇంటికి వెళ్ళి వాళ్ళని పరిశీలన చేస్తారనేసి పేపర్లో చెప్పడం జరిగింది. దీనిపైన సంబంధిత వైద్య శాఖ మంత్రి గారు స్పందించలేదు. అట్లాగే దీనికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ లేకపోతే సెర్ప్ మంత్రివర్యులు ఆయన ఒక ప్రెస్ మీట్ ద్వారా ఎక్కడా కూడా చెప్పలేదు. ఒక ఈనాడు పేపర్లో వచ్చిన వార్త అన్ని న్యూస్ పేపర్లో అలసలయ్యింది, అన్ని యూట్యూబ్ ఛానల్లో బాగా ప్రచారంలో అవుతుంది. అట్లాగే టీవీల్లో కూడా, టీవీ ఛానల్లో కూడా ప్రచారం అవుతుంది. గతంలో ఇదే పేపర్ ద్వారా డిసెంబర్ నుంచే పెన్షన్ వెరిఫికేషను ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే ఈ మంత్రానికి నవంబర్లో కొత్త పెన్షన్లకి అప్లికేషన్ తీసుకుంటారు, డిసెంబర్ రెండో వారంలోనే కొత్త పెన్షన్లకి అప్లికేషన్ తీసుకుంటారు అనేసి పేపర్లో వార్తలు ప్రచురించడం జరుగుతుంది. అయితే అదేది కూడా భౌతికంగా జరగట్లే, గ్రౌండ్లో ఏ వ్యవహారాలు కూడా జరగట్లే. పెన్షన్లు తప్పనిసరిగా పెన్షన్దారులు, కొత్త పెన్షన్దారులు గమనించండి. మీకు జనవరిలో 50 ఏళ్ళ దాటి వారికి పెన్షన్లు ఇస్తామనేసి ప్రభుత్వం చెప్పింది, కానీ ఎవరికి కూడా కొత్త పెన్షన్లు రావు. మీకు వస్తే నెక్స్ట్ ఇయర్ జూన్లో కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీవో ప్రకారంగా సంవత్సరానికి 2 సార్లు మాత్రమే కొత్త పెన్షన్లు విడుదల చేసే అవకాశం లాస్ట్ వైసీపీ గవర్నమెంటు జీవోని జారీ చేసింది. ఆ జీవోని మళ్ళీ అమెండ్మెంట్ చేసి పెన్షన్ అప్లై చేసుకున్న ఒక నెలలో కానీ, లేకపోతే 24 గంటల్లో కానీ, ఒక వారంలో కానీ ఎలిజిబుల్ సెలక్షన్ చేసి ఈ ప్రభుత్వం ఇస్తుందనేసి ఎక్కడ చెప్పలేదు. అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది, అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు పెన్షను మీకు అలౌట్ చేస్తుంది అనే విషయం ఎక్కడ చెప్పలేదు. అయితే నేను ముఖ్యంగా వికలాంగుల వెరిఫికేషన్ గురించి మాట్లాడుతున్నా. వికలాంగులు ఈ యొక్క దివ్యాంగుల వెరిఫికేషన్ అంటే ఇప్పుడు 15,000 దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి ఇచ్చే పెన్షన్లను మొట్టమొదటిగా 24,000 పెన్షన్లు కూడా తనిఖీ చేస్తాం అని చెప్పారు. అయితే డిఎంహెచ్ఓ పెన్షన్ల గురించి అప్లై చేసుకున్న వారి సంగతి గురించి మాట్లాడలే. అట్లాగే లాస్ట్ గవర్నమెంట్లో చాలామంది దివ్యాంగులకు 6 స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో తీసివేసిన పెన్షన్లను పరిశీలన చేసి జనవరి కల్లా ఇచ్చే విధానంలో చర్యలు చేపట్టండి అనేసి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. వాటిపైన కూడా ఈ పేపర్ ద్వారా మాత్రమే తెలిసింది కానీ చంద్రబాబు నాయుడు నోటి నుండి ఏ మాట కూడా రాలే. అయితే వాళ్ళ గురించి కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలే. గతంలో ఎంతోమంది గతంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలన్నీ కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్లో తీసివేసిన పెన్షన్దారుల నిమిత్తం ఎంతో సపోర్ట్గా నిలబడి దానిపైన పోరాడారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని మర్చిపోవడం ఏంటి అన్నది నా యొక్క ప్రశ్న. కాబట్టి మర్చిపోకుండా వారిని గుర్తించుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ పెన్షన్ వెరిఫికేషన్ దివ్యాంగులు అవుతాయి అంటారు కదా, ఎట్లా వెరిఫికేషన్ చేస్తామని విధానం కూడా జీవో కూడా రాలే. గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ 5,000, అప్పుడు 5,000 పెన్షను, ఈ 5,000 పెన్షన్దారులందరినీ కూడా ఒకసారి వెరిఫికేషన్ చేయండి. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి మెడికల్ పెన్షన్దారులందరినీ కూడా వెరిఫికేషన్ చేయండి అంటే వాళ్ళు ఒక భయంకరమైన వెరిఫికేషన్ చేశారు. అర్హులందరినీ తీశారు, అనర్హులందరినీ కూడా ఆ యొక్క పెన్షన్ పోర్టల్లో ఉంచి ఇప్పుడు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. అనర్హులు ఉన్నారనేది వాస్తవమే, అర్హులందరినీ కూడా తొలగించడం వాస్తవమే ఆనాడు కూడా. ఇప్పుడు కూడా అదే పద్ధతి వైఖరి అవలంబించడం జరుగుతుంది అని నా భయం. అయితే అర్హులకి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇవ్వాలి. అర్హులు ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇస్తామని ఆయన చెప్పారు. అయితే ఆయన మాటకి అనుగుణంగా అధికారులు ప్రవర్తించలేదనేదే చెప్పాలి. అధికారులు సపోర్ట్ చేయట్లే. అనర్హులను తొలగిస్తూ అర్హులని చేర్చడం ప్రధాన లక్ష్యం. అయితే 24,000 మంది దీర్ఘకాలిక దివ్యాంగులు ఉన్నారు. వారిలో అనర్హులు సుమారు 10,000 దాకా ఉంటాయి. ఒక 14,000 అర్హులుగా ఉండొచ్చు. అయితే చేర్చవలసిన వారు 1,00,000 మంది చిల్లర ఉన్నారు. అర్హులై ఆ యొక్క 15,000 రూపాయలు పొందుకోలేని వారు సుమారు 1,00,000 మంది దివ్యాంగులు ఉన్నారు. తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ, కుటుంబ సభ్యుల మీద ఆధారపడుతూ, ఎటు కదలలేక నిరుత్సాహంతో ఉన్నవారు కనీసం 1,00,000 మందిని చేర్చాలి. ఈ ఈ ఈ యొక్క 1,00,000 మందిని చేర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంటుందా చూడాలి. పూర్తి స్థాయి దివ్యాంగులు రాష్ట్రంలో అంటే మెంటలీ రిటైర్డ్ పర్సన్స్ ఎక్కువ తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉంటారు. సెబ్రల్ పాలసీ వాళ్ళు కూడా ఎక్కువ మంది తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉంటారు. స్ప్రెయిన్, నడుము కోల్పోయిన వారు, పెయిన్ ప్రాబ్లం ఉన్నవారు పూర్తిగా మంచానికి పడి ఉంటారు. ఇంకా కొన్ని వీక్నెస్ల వలన మంచానికి పూర్తిగా పడి ఉంటారు. వీళ్ళందరినీ క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారు 1,00,000 మంది పూర్తి స్థాయి దివ్యాంగులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందనే విషయం మనం త్వరలో చూడాలి. ఈ 1,00,000 మందిని చేర్చడానికి ప్రభుత్వం సర్వేలో వచ్చిన ప్రతి ఒక్క పూర్తి స్థాయి దివ్యాంగుడికి న్యాయం జరుగుతుందా లేదా, లేకపోతే అనర్హులను పూర్తిగా తీసివేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చిన అర్హులని చేర్చడానికి అంతే బాధ్యతగా ముందుకు రావాలనేసి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ, పెన్షన్ల వెరిఫికేషన్ స్పష్టంగా జరగాలి. తీసుకున్న వాళ్ళు 24,000 మంది పూర్తి స్థాయి దివ్యాంగులు పెన్షన్ వెరిఫికేషన్ చేయబోతున్నారు. అట్లాగే ఈ పెన్షన్కి ఫిబ్రవరి నుండి ఈనాటి దినం వరకు పూర్తి స్థాయి దివ్యాంగుల పెన్షన్, మెడికల్ పెన్షన్కి అప్లై చేసుకున్న సుమారు ఒక 7,000 మంది దాకా ఉండే అవకాశం ఉంటుంది. వారిని కూడా సుదీర్ఘంగా పరిశీలించి అర్హులందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ అందించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి.